శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistham ఉత్పత్తి ప్రకరణము 164వ భాగం. నిన్న ఈ సృష్టిలో ఉన్నటువంటి జీవ ఉపాధులను గురించి, వర్గీకరణ గురించి చెప్పారు మహర్షుల వారు. చెప్పి, rama, ఇదంతా నీకెందుకు చెప్తున్నానంటే, జీవులకు బ్రహ్మకు భేదము, మధ్యలో భేదం ఏది అంటే ఈ కేవలం ఉపాధుల వలననే భేదము, శరీరాల వలననే బ్రహ్మకి జీవునికి భేదం వస్తుంది. ఈ జీవులకు శరీరాలు ఉండడం అన్న విషయంలోనే బ్రహ్మకి జీవుడికి తేడా తెలుస్తుంది. ఈ ప్రపంచం అంతా కలిపితే మొత్తం జీవులైతేమి జగత్తైతేమి అంతా కూడాను మొట్టమొదట ఉత్పత్తి సృష్టికి ముందు బ్రహ్మస్వరూపంగానే ఉంది. అది ప్రపంచమైనా బ్రహ్మస్వరూపమే, జగత్తైనా బ్రహ్మస్వరూపమే, జీవుడైనా జగత్ స్వరూపంగా పరబ్రహ్మ స్వరూపంగానే ఉన్నాడు ఎప్పుడు? సృష్టికి ముందు. అదేవిధంగా సృష్టి లయించినంత వరకు తర్వాత కూడా మళ్ళీ అది బ్రహ్మస్వరూపంలో, సృష్టికి ముందు బ్రహ్మస్వరూపంగా ఉంది, సృష్టిలో బ్రహ్మస్వరూపమైనదే జగత్తు జీవుడుగా కనిపిస్తున్నాడు కొంతకాలము, తర్వాత మళ్ళీ లయించిన తర్వాత కూడా బ్రహ్మస్వరూపంగానే ఉంటుంది. కాబట్టి ఈ విషయం చెప్పడాని కోసం నేను నిన్న ఆ రకమైనటువంటి ఆ ఉపాధుల యొక్క విశ్లేషణని, ఆ యొక్క వర్గీకరణని నీకు చెప్పాను. కాబట్టి నువ్వు ఈ సత్యానికి ఏ సత్యం గుర్తించాలి? బ్రహ్మకు పరబ్రహ్మకు జీవులకు భేదం కేవలం శరీరం వల్లనే అన్నటువంటి విషయాన్ని నువ్వు బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మామూలుగా ఇప్పుడు ఎలాగా దాన్ని ఇంకొంచెం ఒక్కసారి మరొక్కసారి మనం పరిశీలిస్తే, కొంతమంది ఇప్పుడే, మరి కొంతమంది ఈ జన్మలోనే, మరి కొంతమంది కొన్ని కల్పాంతరాల వరకు అలాగే అలాగే ఉంటూ ఏమవుతున్నారు తర్వాత అంటే ముక్తిని పొందుతున్నారు. అంటే కొంతకాలము కొన్ని కల్పాలైతేమి, కొన్ని జన్మలైతేమి, కొన్ని ఒక యుగాలైతేమి అలాగా ఉండి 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 చివరికి ఏమవుతున్నారు? బ్రహ్మంలో లయమైపోతున్నారు. కొంతమంది తొందరగా అవుతున్నారు, కొంతమంది నిదానంగా అవుతున్నారు, కొంతమంది ఆలస్యంగా అవుతున్నారు, కొంతమంది ఎన్ని జన్మలు ఎత్తినా వాళ్ళు జన్మలు ఎత్తుతూనే ఉన్నారు. అది తర్వాత విషయం. ఎలాగైనా ఫైనల్గా ఏమవుతుంది? బ్రహ్మలో లయమవుతున్నారు. వీళ్ళు ఈ జీవులుగా పుట్టక ముందు ఎట్టున్నారు? బ్రహ్మస్వరూపం ఉన్నారు. ముక్తి పొందిన తర్వాత కూడా బ్రహ్మస్వరూపమే అవుతున్నారు. పుట్టక ముందు బ్రహ్మస్వరూపమే, ముక్తి పొందిన తర్వాత బ్రహ్మస్వరూపమే. కాబట్టి ఈ మొత్తం సృష్టి అంతా కూడా బ్రహ్మం నుంచే వస్తుంది అని మనం ఇలా చెప్పగలం. ఎందుకంటే పుట్టక ముందు బ్రహ్మంలోంచే పుట్టారు, అలాగే స్థితి పొందారు, తిరిగి బ్రహ్మం లయమవుతున్నారు. కాబట్టి ఈ సృష్టి అంతా కూడాను, జగత్తంతా, జీవుడు అన్నీ కూడాను బ్రహ్మం నుంచే వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో అక్కడికే పోతోంది మళ్ళీ. అది నువ్వు గ్రహించాలి. బ్రహ్మం నుంచే వస్తోంది, మళ్ళీ బ్రహ్మంలోకే వెళ్తుంది. ముక్తి అంటే ఏంది? అక్కడ ఆ పరంపదాన్ని చేరిపోవడం అనమాట, పరమాత్మను చేరిపోవడం. అర్థమైందా? కాబట్టి ఇది నేను చెప్తున్నటువంటి విషయాలకి అర్థము. దీన్ని నువ్వు బాగా గ్రహించవయ్యా అన్నాడు. ఎందుకంటే బ్రహ్మ నుంచే పుడుతుంది. బ్రహ్మానికి జీవునికి మధ్య తేడా కేవలం ఉపాధి భేదమే. ఆ పుట్టక సృష్టి కాకముందు బ్రహ్మంలోనే ఉన్నాడు, తర్వాత ముక్తి పొందిన తర్వాత బ్రహ్మంలోకే వెళ్ళిపోతున్నారు. కాబట్టి బ్రహ్మంలోంచే ఈ సృష్టి అంతా కూడాను వచ్చింది అన్న విషయాన్ని నువ్వు గట్టిగా అర్థం చేసుకోరామా అన్నాడు అనమాట. అయితే ఇక్కడ మళ్ళీ వెంటనే పాపము మనకి సరే ఏమంటున్నాడు, ఈ విధంగా వివరించిన తర్వాత రాముడికి మళ్ళీ అనుమానం వచ్చేసింది. రాముడికి ప్రశ్నల మీద ప్రశ్నలు వస్తున్నాయన్నమాట. ఏమంటున్నాడు రాముడు? ఓ గురుదేవా, మీరు బ్రహ్మంలోంచి జీవుడు వస్తున్నారు అన్నారు. ఇక్కడ చాలా అంత సులభమైన తేలికైన ప్రశ్నలు కావివి. బ్రహ్మంలోంచే జీవుడు వస్తున్నామని చెప్తున్నారు, బాగానే ఉంది. మళ్ళీ మోక్షం పొందాక బ్రహ్మంలోకే వెళ్ళిపోతున్నారన్నారు, బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఈ జీవి అనేవాడు జీవభావము, అసలు ఈ జీవికి జీవభావం రావడానికి కారణం ఏమిటి వివరించండి అన్నాడు. జీవుడు బ్రహ్మలోంచి వచ్చాడు, బ్రహ్మలోకి పోతున్నాడు అన్నాడు. అయితే మధ్యలో జీవభావం వచ్చింది కదా, జీవుడు అనేటువంటి ఒక క్యారెక్టర్, ఒక వేషం వేసుకున్నాడు కదా, ఈ జీవభావం రావడానికి కారణం ఏమిటి అని అడిగాడు. <laughs> ఈయన విశ్వామిత్రుడు సమర్థుడైన గురువు కదా, ఏమన్నాడు? ఏం బాబు, నేను ఇప్పటి వరకు చెప్పాను కదా, మళ్ళీ అడుగుతున్నావు, సరే మళ్ళీ ఏంటి, ఎందుకు నీకెందుకు ఈ ప్రశ్న వచ్చింది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు వశిష్ఠుల వారు. వెంటనే రాముడు తనకు ఎందుకు వచ్చిందో ఆ యొక్క ప్రశ్న, ఏ కారణంగా ఆయనకి ప్రశ్న వచ్చిందో దాన్ని అలాగా వివరిస్తున్నాడు ఇప్పుడు వశిష్ఠ మహర్షికి. ఏమంటున్నాడు రాముడు? గురుదేవా, ఇప్పుడు పరబ్రహ్మాన్ని నుంచి హిరణ్య గర్భుడు, అదేవిధంగా పరబ్రహ్మం నుంచి జీవుడు ఆవిర్భవించారని మీరు చెప్తున్నారు, అంతవరకు కరెక్టే కదా. పరబ్రహ్మం నుండి ముందు హిరణ్య గర్భుడు, సమిష్టి మనస్సు, సృష్టికర్త బ్రహ్మదేవుడు ఉదయించాడు. మళ్ళీ అక్కడి నుంచి ఆ జీవులు కూడా పరబ్రహ్మం నుంచే జీవులు కూడా మళ్ళీ ఉద్భవించాయి. అంటే సమిష్టి మనస్సు, సమిష్టి సృష్టికర్త ఏర్పడుతున్నాడు, జీవులు ఏర్పడుతున్నారు అని మీరు చెప్పారు. నేను ఒప్పుకుంటాను, నేను అదే కదా మీరు చెప్పింది చెప్పారు. హిరణ్య గర్భుడు పుట్టాడు, అలాగే జీవులు పుట్టారు. ఎక్కడి నుంచి? పరబ్రహ్మం నుంచి.
అయితే ఆ పరబ్రహ్మమే వివిధ ఉపాధులలో ప్రవేశించి జీవుడయ్యాడా? ఇది ప్రశ్న రాముడిది. ఇప్పుడు రకరకాల జీవులు ఉన్నారు కదా, మనుషులు, జీవులు, జంతువులు, పాములు, తేళ్లు ఇన్ని ఉన్నాయి కదా. ఆ పరబ్రహ్మమే వచ్చి ఈ జీవ ఉపాధిలోకి చేరాడా? అర్థమన్నాడా? అంటే పరబ్రహ్మే వివిధ ఉపాధుల్లో ప్రవేశించి జీవుడయ్యాడా? వివిధ ఉపాధాలు ప్రవేశించి జీవుడయ్యాడా? అంతేనా? అదేనా మీరు చెప్తోంది? అంటే ఈ జీవత్వము పరబ్రహ్మానికి వచ్చింది. ఇప్పుడు పరబ్రహ్మకి జీవత్వం అనేది లేదు, జీవుడు అనేటువంటి ఆ జీవత్వం అనేటువంటి గుణం పరబ్రహ్మకి లేదు. అయినా మీరు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఉపాధుల్లో చేరి జీవుడయ్యాడు అంటే పరమాత్మకు ఆ జీవత్వము ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకోకూడదు, ఎందుకంటే పరమాత్మకు జీవత్వం లేదు కాబట్టి ఇది ఉన్నట్టుండి ఒక లక్షణం అలాగా వచ్చి మళ్ళీ పోయే లక్షణాన్ని ఏమంటారంటే వేదాంత పరిభాషలో ఆగంతుక లక్షణం అంటారు. ఒక లక్షణము మొదటి నుంచి లేకుండా అప్పటికప్పుడు వచ్చి మళ్ళీ తిరిగి ఆ లక్షణం వెళ్ళిపోవడాన్ని ఏమంటారంటే ఆగంతుక లక్షణము అంటారు. మరి ఇప్పుడు ఆ ఆగంతుక లక్షణము ఒకటి ఉన్నది అంటే, జీవత్వం వచ్చింది అని అంటే ఆ లక్షణానికి కారణం అనేది ఒకటి ఉండాలి. ఏదైనా కారణం లేకపోతే కార్యం ఉండదన్నమాట. కాబట్టి ఈ జీవుడు తయారవడానికి ఒక కారణమై ఉండాలి. ఆ కారణం ఏమై ఉంటుంది? ఏదో ఒక కారణం లేకపోతే ఈ జీవత్వం రాదు కదా. ఎందుకంటే బ్రహ్మ ఏమంటే బ్రహ్మలో ఆ జీవత్వం లేదు, జీవత్వం అనేది లేదు, ఆగంతుక లక్షణం అది బ్రహ్మలో లేదు. అది అప్పుడప్పుడు మాత్రమే జీవత్వం కనపడుతుంది. కాబట్టి అప్పుడప్పుడు ఎప్పుడూ లేకుండా అప్పుడప్పుడు ఒకసారి వచ్చి ఒక్కొక్కసారి ఉంటోంది అంటే అర్థమైందా? ఆ జీవత్వానికి ఏదో ఒక కారణం ఉండి ఉండాలా. ఆ కారణం ఏమిటి అన్నది నా యొక్క ప్రశ్న. అది నేను ఆలోచిస్తున్నాను. ఒకవేళ అతను చేసుకున్నటువంటి పాత కర్మ దానికి కారణము అని మీరేమన్నా అంటారా? బహుశా అట్టాగే చెప్పాల్సినట్టుంది. ఆ జీవుడు గతంలో చేసుకున్న కర్మ అనేది ఒకటి ఉంది అని మనం ఒప్పుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఒక కర్మ వల్ల ఆ జీవుడు గతంలో చేసుకున్న కర్మ వల్ల ఆ జీవత్వం వచ్చింది అంటే ఆ కర్మ చేసిన వాడెవడు? ఎవడో ఒక కర్త ఉండాలి. ఆ కర్మ ఎవరు చేశారు? <chuckles> కాబట్టి ఇప్పుడు మనకి ఏం డౌట్ వస్తుంది? జీవుడి కంటే ముందు ఒక కర్త ఉండాల. ఒక కర్మ కారణంగా జీవత్వం వచ్చింది అని మీరు అన్నారనుకో, ఆ కర్మ చేసిన వాడెవడు? ఎవడో ఒక జీవుడు ఉండాలా. ఈ జీవుడి కంటే ముందు ఎవడో ఒక కర్త అనేవాడు ఖచ్చితంగా ఉండాలా. ఆ కర్త ఎవరు? ఉన్నాడా? ఉంటే ఆ కర్త ఎవరు? వాడు జీవుడా లేక పరబ్రహ్మ? ఎవరు ఆ కర్త?
సరే, పరబ్రహ్మమే అందామంటే పరబ్రహ్మకు కర్తృత్వం అనేది లేదు, అసలు కర్తృత్వ భావన లేదు, ఆయనకి కర్త కాడు. పరబ్రహ్మ ఎప్పుడు కర్త కాడు కదా, నిష్క్రియుడు కదా అతను. నిష్క్రియుడైన వాడు కర్త ఎలా అవుతాడు? కర్త అవ్వడానికి అవకాశం లేదు పరబ్రహ్మ. ఇప్పుడు ఏం చెప్పాలి మనము? మరి జీవుడు వాడు, జీవుడికి కర్త ఎవరు? కాబట్టి ఎలాగా పుట్టాడు వాడు, దానికి కర్త ఎవరు? కర్మే కారణం అనుకుంటే కర్మకు చేసినటువంటి కర్త ఎవరు? వాడు ఎలా పుట్టాడు? కాబట్టి ఇది నాకు మనసులో తొలుస్తున్నటువంటి ప్రశ్న. ఈ చిక్కును తప్పించుకోవాలంటే మీరేం చెప్పాలి? జీవుడు అనాది అని చెప్దాం అనుకో. జీవుడు కూడా మాయ అనాది, పరబ్రహ్మం అనాది అన్నట్టు అనాది, కొన్ని ఆది అంతం లేని వాటిని అనాది అనే పదం చెప్పి వదిలేస్తుంటుంది వేదాంతము, శాస్త్రం. ఇప్పుడు జీవుడు కూడా అనాది అన్నాడు అనుకోండి, అలా చెప్పావనుకో, జీవుడు కొంతసేపు అవ్యక్తంగా ఉంటున్నాడు, మళ్ళీ వ్యక్తమవుతున్నాడు, మళ్ళీ అవ్యక్తమవుతున్నాడే. మరి దీన్ని కూడా మనం అనాది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ జీవత్వం అనేది ఆగంతుక లక్షణం అని ముందే మనం అనుకున్నాం. అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతున్నది, ఇది అనాది కాదు అనేది ముందే మనం నిర్ణయం చేసాం, ఇది ఆగంతుక లక్షణం అనేది. అది దానికి ఎప్పుడు ఇది డిఫర్ అవుతోంది, విరోధం అవుతుంది. కాబట్టి గురుదేవా, ఇప్పుడు దీనికి మీరు ఎలాగా దీన్ని మీరు వివరిస్తారు? కాబట్టి ఈ జీవత్వం అనేది అంతకు మునుపే అవ్యక్తంగా ఉంది, ఇప్పుడు వ్యక్తం అవుతుంది అనే పదాన్ని మీరు ఎలా వివరిస్తారు? జీవుడు అనాదిగా ఉంటే వాడి జీవత్వం ఆగంతుకం ఎలా అవుతుంది? వాడు అనాది జీవుడు అంటే ఆగంతుకం ఒకసారి వచ్చి ఒకసారి వెళ్ళిపోవడం ఎలా జరుగుతుంది? అలా జీవత్వం ఆగంతుకం అన్నటువంటిది చెప్పడం కరెక్టా? కాబట్టి అలా చెప్పడానికి కరెక్ట్ కాదు. కాబట్టి ఏముంటా అసలు మనము ఈ ప్రశ్నలన్నీ కూడాను నా మెదడులో తొలుస్తున్నాయి. కాబట్టి గురుదేవా, ఈ ఉపాధుల వలనే బ్రహ్మకు జీవత్వం వస్తుంది అని మనం మీరు చెప్పింది కూడా అదే కదా, ఉపాధుల వలనే బ్రహ్మకు జీవత్వం వస్తుందని మొదట్లో చెప్పారు కదా. మరి మనము మొదట్లో చెప్పుకున్నట్టుగా ఈ బ్రహ్మకు జీవత్వం వస్తున్న మాట వాస్తవమే, కానీ అది ఉపాధుల వల్ల వస్తుంది అంటే కుదురుతుందా? బ్రహ్మకు ఆ జీవత్వం అనేది ఉపాధుల వల్లనే వస్తుంది అంటే కుదురుతుందా?
ఇన్ని ప్రశ్నలు నా మెదడులో ఉన్నాయి. ఎటు చూసినా ఈ జీవభావాలు ఇవన్నీ కూడాను ఈ జీవుని యొక్క పుట్టుకకు కారణం ఏమిటో నాకు అర్థం కావడం లేదు. ఎన్ని రకాలుగా ఆలోచించినా కూడా నాకు ఆ సమస్య సమస్యగానే ఉంటుంది. కాబట్టి అడుగుతున్నానయ్యా గురుదేవా, నా ఈ సమస్యను తీర్చండి అంటూ వేడుకుంటున్నాడు శ్రీరామచంద్రుడు. రేపటి ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి ఏం సమాధానం చెప్తాడో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.